చేపను నేను శ్రీ గురుదత్తుని జ్ఞానార్జన కార్యంలో ఒకానొక కారణం నేను. జిహ్వ చాపల్యము చేత ఎరను ఆశించి గేలమును మింగి నశింతును నేను. ఎరను ఆశించక నా సహజ జలంబును ఆశ్రయించి ఉంటే క్షేమముగా ఉండెడి దానిని నేను. ప్రియ మనుష్య ఆత్మబంధువులారా, యోచించి చూడ నావలెనే మీరు జిహ్వచాపల్యమునకు లోనై జన్మనాశనంబును గావించుచుండిరి. యోచించి చూడ జిహ్వను జయించిన ఎడల దేహ ఆరోగ్యము పదిలముగు నుండు మీకు. బ్రతుకుటకు తినవలెను గాని తినుటకు బ్రతుకుటయా సిగ్గులేక పోని జిహ్వను సంతృప్తిపరుస్తూ సాధించినదేమైనా ఉందా అంటే రోగాలు, రొష్టులు, ఆసుపత్రి బాధలు. వివేకముతో చూడ లౌకిక కోరికల ఎడల వైరాగ్యము ఉదయించి ఆత్మజ్ఞానంబు పొంది ఆత్మయందు నిలకడ చెందిన సమస్త సుఖము, శాంతి, ఐశ్వర్యము మీది అవునో కాదో యోచించి చూడు. యోచించి సాధించి చూడు నీ స్వస్వరూప జ్ఞానంబు నీదవును. నీ సహజ స్థితి అయిన ఆత్మజ్ఞానమునందు సుస్థిరంబు కాక నీవు సాధించినదేమైనా ఉందంటే అవి తాత్కాలిక సుఖం, ఈతి బాధలు, అవమానాలు, అహంకార ఉద్దీపనం, నానా యోనులలో పుట్టి చచ్చి తిరగడం. ఎందుకీ నరకయాతన? మనకు చేప సహజంబుగా నీటిని ఆశ్రయించి ఉండి హాయిని పొందినట్లు మనుష్య జీవులు ఆత్మను తన స్వస్వరూపమును ఆశ్రయించి ఉండి పరమసుఖంబుగా ఉండక. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.